ओम गम गणेशाय नमः ओम गुरुवे नमः ओम श्री काशिनायनाय नमः ओम श्री ब्रह्मर्षि निखिल कुमार जोशी गुरुवे नमः ओम श्री ब्रह्मर्षि अनिल कुमार जोशि गुर्वे नम ओं नमस्वाय हर हर महादेव सरण सुब्रमण्येश्वरा सरशक्ति देवी दे नम ओम श्री काशी अन्नपूर्णा काश्यन्नपूर्णादेव नम ओम श्री काम्यादेव नम जय गुरुदेव ओम द्राम दत्तात्रेय नम శ్రీ కాశినాయన్ ఆశ్రమం హైదరాబాద్కు దాదాపు టూ సెవెంటీ టు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది మార్కాపురం ఏరియా మరిచెట్లపాలెంలో ఉన్న శ్రీ కాశినాయన్ ఆశ్రమం దీని వ్యవస్థాపకులు వచ్చి శ్రీ రాయల సుబ్బారావు గారు శ్రీమతి వరలక్ష్మి గారు ఈ కాశీనాయన్ ఆశ్రమంలో గోశాల గోశాల శివాలయం నిఖిల్ చేతన మహర్షి విక్రమం కాశినాయన విక్రమం దశమావైద్యులు అందరి దేవతల గుళ్ళు అన్ని నిర్మాణంలో ఉన్నాయి కావున దాతలు అందరూ సహకరించగలరు అలాగే ఈ లోక కళ్యాణం కోసం మేము ఇక్కడ డైలీ నిత్యాన్నదానం చేస్తున్నాం రోజుకి మినిమం వంద నుంచి రెండు వందల మంది వరకు అన్నదానం ఉంటుంది మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు ఎవరు వచ్చినా ఇక్కడ తిరుపతి వెళ్ళేవాళ్ళు శ్రీశైలం వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఎక్కువగా శివస్వాముల అయ్యప్ప స్వాములు అందరూ కూడా భిక్ భిక్ష చేస్తారు అలాగే ఈ టెంపుల్ నిర్మాణంతో పాటు లోక్ కళ్యాణార్థం వృద్ధాశ్రమ అనాశీ కూడా ప్లాన్ చేస్తున్నాం కాశీనాయన గురువు గారు వచ్చి ఒక అవధోతా సద్గురువు ఈయన పొట్టి శ్రీరాములు శ్రీ పొట్టి శ్రీ శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడ్సపల్లిలో జన్మించారు కాశీనాయన్ గారు వచ్చి జగద్గురువు అవుదోత ఆయన గురువుగారైన అతిరాచ అతిరాచ గురువై గారిచే ప్రభావితమై నుంచి కన్యాకుమారి వరకు సాధన చేసి కొన్ని శక్తులు సంపాదించి జ్యోతి అనే పుణ్యక్షేత్రంలో ఆయన నైన్టీన్ నైన్టీ ఫైవ్ డిసెంబర్ ఆరో తారీఖు రోజు నైంటీన్ నైన్టీ ఫైవ్ ట్వెల్త్ సిక్స్త్ డేట్లో సజీవ సమాధి అయ్యారు ఇప్పటికీ ఆయన సమాధిలో ఓం అనే శబ్దం వినిపిస్తూ ఉంటుంది అలాగే కాశీరెడ్డి నాయన్ గారి జన్మనామం వచ్చి మున్నల్లి కాశీరెడ్డి ఆయన నాన్నగారి పేరు సుబ్బారెడ్డి గారు వాళ్ళ అమ్మగారి పేరు కాసమ్మ గారు ఈయనకి గొప్పతనం ఏంటంటే జ్యోతిలో పుణ్యక్షేత్రంలో పెద్ద ఆశ్రమం ఉంటుంది ఇప్పుడు మా మన ఆశ్రమం కాకుండా దాదాపు రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల యాభైకి పైగా ఆశ్రమాలు ఉన్నాయి ప్రతి ఆశ్రమంలో నిత్యాన్నదానం అన్నీ ఉంటాయి ఇక్కడ మన గోశాలలో కూడా మీరు గోసేవ చేస్తు ఉన్న వాళ్ళని చూడవచ్చు జై గోమాతయ నమ జై సమర్థ సద్గురు శ్రీ కాశినాయనయ నమ అలాగే మేము రెండు మూడు ఆశ్రమాలు కూడా ప్లాన్ చేస్తున్నాం కాబట్టి దాతలు పెద్ద మనసుతో మన నిర్మాణానికి ధన రూపేణా వస్తు రూపేణా వెహికల్స్ రూపేణా సహకరించగలని అందరినీ కోరుచున్నాము జై గురుదేవ్ ఆదేశ్ జై నిఖిల్ చేతన మహర్షికి జై అనిల్ కుమార్ జోషి గురేజీకి జై జై అరుణాచలేశ్వరాయ నమ జై శ్రీ నమ ఆయనమోం రామ్ దత్తాత్రేయ నమ गुरु गुरब्रह्म गुरु विष्णु गुरु गुरदेवेश्वर गुरुसाक्षात्ब्रह्म तस्म श्री गुरव नम क्लीम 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 रोम रोम ह्रीं न् दक्षिण कालिके क्लीम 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 रोम रोम नीं नृम स्वाहा क्लीम कालिकाये स्वाहा श्री त्रिंक दुर्गा प्रथम नमों द्वितीय ज्ञानदाय तृतीय धनवर्षि चतुर्द शक्तिवरादायी अमृतेश्वरी नाम नमों ष्ठ सृतिदाय सप्तम सरमंगल श्रीकंठप्रियाष्टम धूम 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 त्रिमुखदुर्गाय नम ఇక్కడ నుంచి కూడా కోన తిరుపతి దుర్గాదేవి టెంపుల్ ఒంగోలు పట్టణం సముద్ర తీరం సిద్ధేశ్వరం ఇవన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి జై గురుదేవ్ జై గోమాతాకి జై కావున అందరూ పెద్ద మనసుతో విరాళాలు ఇచ్చేవాళ్ళు ప్రపంచ స్థాయి ప్రపంచం మొత్తం మీద మన తెలుగువారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అలాగే యుఎస్ఏ యూకే కెనడా ప్రపంచం మొత్తం ఉన్న గ్లోబల్గా మన తెలుగు వాళ్ళందరూ కూడా సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం ఇక్కడ ఆశ్రమం పక్కనే పెద్ద హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది హనుమాన్ విగ్రహం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది మన శ్రీ కాశినాయన నిత్యాన్నదానం ఎప్పుడూ ఉంటుంది జై గురుదేవ్ జై శ్రీ కాశినాయన్కి జై ఓం శ్రీ కమలాసినే ఓం నమో నారాయణ ओम नम शिवाय शिवाय नम ओम नम शिवाय शिवाय नम ओम नम शिवाय शिवाय नम शिवाय नम शिवाय नम शिवाय नम ओं श्रीकाशनायनाय नम ओम श्रीकाशिनायनाय नम ओं श्रीकाशनाय नम श्री काशीनाय नम ओम नमो नारायण ओम नमो नारायण ओम नमो नारायण ओम श्री नरलक्ष्मी नरसिंह स्वामय नम श्री श्रीलक्ष्मी नरसिंह स्वामय नम ओम श्री लक्ष्मी नरसिंह स्वामी नम ओम श्री लक्ष्मी नरसिंह स्वामी नम ओम ऐं न्म श्री कालभैरवाय गंडरवाय नम ओं ऐं न्म श्री कालभैरवाय गंडरवाय नम ओम ऐं नीम श्री भैरवाय गण्ड भैरवाय नम ओम श्री बगलामुखी सर्वदानम वाच मुख स्तंभाय जय ओम केलाय बुद्धिनेसाय नृम ओम स्वाहा जय मा पितांबरी बगलामुखी सदा सुखी जय माँ पितांबरी बगलामुखी सदा सुखी మన కాసిన ఆయన ఆశ్రమ ప్రపంచం వ్యాప్తంగా ఉన్న మన అందరూ ఆల్రెడీ మన కస్టమర్లు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాల ఐశ్వర్యాలతో వ్యాపార వృద్ధితో అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ మేము నిత్య నిత్య హోమం కూడా చేస్తాము ఎవరన్నా హోమంలో పాలు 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 పంచుకోవాలనుకునేవాళ్ళు కూడా మన అకౌంట్ నెంబరు గూగుల్ పే ఫోన్పే నెంబర్లు ఇస్తాం వాటికి మీరు ధన రూపేణ సహాయం చేయగలరు ఇక్కడ ఏంటంటే సంక్రాంతి టైంలో రైతులందరూ కూడా ధాన్యం మనకి ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు ఇస్తారు కాబట్టి ధాన్యానికి ఇబ్బంది ఉండదు దానివల్ల నిత్యానదానం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది అలాగే కొత్తగా ఎవరన్నా దాతలు సహాయం చేయాలనుకునే వాళ్ళు ట్రస్ట్లు ఉన్నవాళ్ళు కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు హాస్పిటల్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా స్వయంగా ఆశ్రమానికి ఇచ్చేసి మీరు మీ సహాయ సహకారాలు అందించవాలని ప్రార్థిస్తున్నాము ఓం శ్రీ కాశినాయన ప్రభుయే నమ ఓం శ్రీకాశినాయణ ప్రభుయే నమ ఓం శ్రీకాశినాయన్ ప్రభుయే నమ ఓం శ్రీ కమల వాసునే నమ ఓం శ్రీ ఓం శ్రీ కమల వాస్తని నమ ఓం శ్రీ కమల ఓం శ్రీ కమల వాసిన నమ అలాగే జ్యోతి క్షేత్రంలో కూడా ప్రతిరోజు నిత్యాన్నదానం ఉంటుంది అక్కడ కూడా ఇట్లాగే సేవా కార్యక్రమాలన్నీ జరుగుతాయి ఇక్కడ కూడా హనుమాన్ జయంతి రోజు పెద్ద ఉత్సవంలో సేవా కార్యక్రమం చేస్తాము జై గురుదేవ్ జై కాశినాయనికి జై ఆ ఒక్కరోజే పదివేల నుంచి పదిహేను వేల వరకు అన్నదానం ఉంటుంది పెద్ద సంఖ్యలో జనస జనాలు సంచరిస్తారు ఓం గురుభ్యో ఓ జై కాశినాయనికి జై జై కాశినాయ జై